మునులగుట్ట రెండవ శాసనం జగిత్యాల జిల్లా వెల్గటూరు మండలంలోని వెంక మొక్కట్రావుపేటలో మునులగుట్ట మీదనే మరొక చోట లభించిన శాసనం ఈ రెండవ శాసనం. ఈ శాసనం రాత క్రీస్తు పూర్వం ఒకటవ లేదా క్రీస్తు శకం ఒకటవ శతాబ్దానికి చెందిన బ్రాహ్మీ లిపి. శాసన భాష ప్రాకృత భాష. శాసనంలో మణికరస సామిరేవస ధమధానం శివప కరితసవాపి అని ఉంది. అంటే మణికారుడు, మణులను చెక్కే హస్తకళాకారుడు స్వామిరేవుడు తన ఆదేశంతో శివప అనే అతను ఆ ధర్మస్థలంలో బావిని తవ్వించాడని శాసన సారాంశం. మా చరిత్ర సునీల్ సముద్రాల మునులగుట్ట మీద చేసిన క్షేత్ర పరిశోధనలో గుర్తించినవి రెండు శాసనాలు.
మా చరిత్ర బృందం సభ్యుడు సునీల్ సముద్రాల.
ఆ రెండు బ్రాహ్మీ లిపి శాసనాలు. అందులో ఒకటి ఠాకూర్ రాజారాం సింగ్ గారు చూసింది, మరొకటి ఏఎస్ఐ వారు గుర్తించింది. ఈ బౌద్ధ ధర్మ స్థానంలో శివప నీటి కుండాన్ని తొలిపించిన మణికారుడైన స్వామిరేవ కోటిలింగాలలోని నాగగోపి నికాయకు చెందినవాడు అవుతాడు. మునులగుట్ట జైనుల సల్లేఖన బసతి కాదని బౌద్ధుల వసావాసమేనని పై రెండు శాసనాల వల్ల బోధపడుతున్నది.